నాలుగేళ్ళు ఆయన అధికారంలో చూశారు ఆయన్ను మూడు సార్లు ఆయన ముఖ్యమంత్రిగా పదవిలో చూశారు మీ కోసం పేదవాళ్ళ కోసం ఆయన చేసిన మంచి ఒక్కటంటే ఒక్కటి కూడా ఈయన పెద్ద మనిషి చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్న ఈ పెద్ద మనిషి ఈ రోజు మళ్ళీ ఏం చెప్తా ఉన్నాడు ఈ రోజు మళ్ళీ కొత్త కొత్త మోసాలతో కొత్త కొత్త అబద్ధాలతో మళ్ళీ మేనిఫెస్టో అంటూ మళ్ళీ ప్రజలను మోసం చేసేందుకు మళ్ళీ ఈ పెద్ద మనిషి బయలుదేరాడు ఇదే సందర్భంగా నేను అడుగుతా ఉన్నా అయ్యా బాబు మీ గత చరిత్రలోకి పోతే మిమ్మల్ని ఎవరైనా నమ్ముతారా చంద్రబాబు అని అడుగుతా ఉన్నాను ఈ సందర్భంగా చంద్రబాబును ఇదే చంద్రబాబును అడుగుతూ ఇది మీ అందరికీ కూడా చూపిస్తా ఉన్నా ఇదేమిటో మీ అందరికీ గుర్తుందా ఇది మీ అందరికీ గుర్తుందా ఇది రెండు వేల పద్నాలుగులో ఇదే ముగ్గురి ఫోటోలతో ఇదే చంద్రబాబు సద్దకంతో ముఖ్యమైన హామీలు అని అంటూ చంద్రబాబు చంద్రబాబు ఈ పాంప్లెట్ మీ ప్రతి ఇంటికి కూడా పంపించాడు ఇందులో చెప్పినవి నేను ఒకసారి చదువుతాను ఇందులో చెప్పినవి ఒకటైనా జరిగిందా లేదా అన్నది నేను మిమ్మల్ని అడుగుతాను మీరే సమాధానం చెప్పండి నేను అడుగుతా ఉన్నా రెండు వేల పద్నాలుగులో ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు అప్పట్లో ప్రతి ఇంటికి ఈ ప్యాంప్లెట్ పంపించాడు ఆయన సంతకం పెట్టి మరీ పంపించాడు ముగ్గురి ఫోటోలతో పంపించాడు ఇందులో ఈయన చెప్పిన ముఖ్యమైన అంశాలు ముఖ్యమైన హామీలు అని అంటూ ఈయన చెప్పిన హామీలు ఏమిటి అంటే రైతు రుణమాఫీపై మొదటి సంతకం చేస్తానంటాడు ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయలు రైతుల రుణమాఫీ జరిగిందా అని అడుగుతా ఉన్నాను మీ అందరితో కూడా ముఖ్యమైన హామీలలో ఈ పెద్ద మనిషి చెబుతూ పొదుపు సంఘాలన్నీ రుణ పొదుపు సంఘాల రుణాలన్నీ రద్దు చేస్తాను అని అన్నాడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు మరి నేను అడుగుతా ఉన్నా ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా వేల మంది ఇక్కడ ఉన్నారు మిమ్మల్ని అందరినీ అడుగుతా ఉన్నా ఒక్క రూపాయి అయినా పొదుపు సంఘాలకు సంబంధించిన అక్కచలెమ్మనకు రూపాయి అయినా మాఫీ అయ్యింది అని అడుగుతా ఉన్నాను ఏకంగా పద్నాలుగు వేల రెండు వందల ఐదు కోట్ల రూపాయలు ఎగనాభం పెట్టాడు ఈ పెద్ద మనిషి మళ్ళీ ఇదే చంద్రబాబు ముఖ్యమైన ఆమీలోనంటూ రెండు వేల పద్నాలుగులో సంతకం పెట్టి మీ ప్రతి ఇంటికి పంపించాడు ఆడబిడ్డ పుడితే మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వేల రూపాయలు బ్యాంకులో వేస్తామని చెప్పి చెప్పాడు పెద్ద మనిషి నేను అడుగుతా ఉన్నా మీలో ఎవరికైనా కూడా ఒక్క రూపాయి రాక్షడాని అడుగుతా ఉన్నాను మీ అందరితో కూడా ఇంటింటికి ఉద్యోగం అన్నాడు ఇంటింటికి ఉద్యోగం అన్నాడు ఉద్యోగం ఇవ్వలేకపోతే రెండు వేల రూపాయలు నిరుద్యోగ ప్రతి నెల నెల అన్నాడు ఐదు సంవత్సరాలు అంటే అరవై నెలలు ఇంటు నెలకు రెండు వేల రూపాయలు అంటే లక్ష ఇరవై వేల రూపాయలు నేను అడుగుతా ఉన్నా మీలో ఏ ఒక్కరికైనా ఏ ఒక్క ఇంటికైనా కూడా ఇచ్చాడా అని అడుగుతా ఉన్నాను మీ అందరితో కూడా ఆ రోజులందరికీ మూడు సెట్ల స్థలం కట్టుకునేందుకు పక్కా ఇల్లు అన్నాడు నేను మిమ్మల్ని అందరినీ అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు హయాంలో మీలో ఏ ఒక్కరికైనా కూడా ఒక్క సెట్ అయినా తలవిచ్చాడా అని అడుగుతా ఉన్నాను మీ అందరినీ పది వేల కోట్లతో బీసీ సబ్ప్లాన్ చేనేత పవర్ రూమ్స్ మాఫీ అన్నాడు జరిగిందే అని అడుగుతా ఉన్నాను ఉమెన్ ప్రొటెక్షన్ ఫోర్స్ ఏర్పాటు చేస్తామన్నాడు జరిగిందే అని అడుగుతా ఉన్నాను సింగపూర్ కు మించి అభివృద్ధి చేస్తామన్నాడు జరిగిందా అని అడుగుతా ఉన్నాను ప్రతి నగరంలోనూ హైటెక్ సిటీ నిర్మిస్తామన్నాడు జరిగిందా బొబ్బిల్లో కనిపిస్తా ఉందా మీ అందరితో కూడా అడుగుతా ఉన్నా ముఖ్యమైన హామీలను అంటూ రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు మీ ప్రతి ఇంటికి పంపించిన ఈ పాంఫ్లెట్ లో ఆయన స్వయంగా సంతకం పెట్టి పంపించిన ఈ ప్రాంఫ్లెట్ లో ఇందులో చెప్పినవి కనీసం ఒక్కటంటే ఒక్కటన్నా అడుగుతా ఉన్నా ఈసారి మాత్రం రెండు చేతులు పైకెత్తాల బా గట్టిగా ఇలా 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 పోని ప్రత్యేక హోదా ఇచ్చాడు దాన్ని అమ్మేశాడు నేను అడుగుతా ఉన్నా ఇలాంటి వ్యక్తులను ఇలాంటి వ్యక్తుల్లో ఇలాంటి వ్యక్తుల్లో నమ్మకల బాధ అడుగుతా ఉన్నాను మీ అందరితో కూడా